వందల మంది, అది కూడా విద్యార్థులు నక్సలైట్లు ఏమో ఉగ్రవాదులు అన్నట్టుగా కమాండో డ్రెస్ వేసుకొని పోతున్నారు పోలీసు వాళ్ళు, పోయి గుంజుకొని వస్తున్నారు.
అవును అవును.
ఎవరిచ్చిండ్రండి చేస్తున్నారు?
చెట్టుకొకరిని పుట్టుకొకరిని పట్టుకొచ్చి గుంజుకొస్తున్నారు.
ఎవరిచ్చిండ్రు రైట్ పోలీసులకు? విద్యార్థులు, campus is a sacred place.
Yeah,
Campus అనేది చాలా పవిత్రమైన ప్లేస్. అంటే క్యాంపస్ అనేది శాంక్చురీస్ ఆఫ్ ఫ్రీ థింకింగ్. అంటే విద్యార్థులు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఆలోచించి ఒక దేశానికి ఒక డైరెక్షన్ ఇవ్వాలని చెప్పేసి యూనివర్సిటీస్ పెట్టిండ్రు. లేకపోతే చెట్ల కింద పెట్టేటోళ్ళుగా.
అదే కదా.
మరి యూనివర్సిటీ నలంద, ఆనాడు నలంద యూనివర్సిటీ, తక్షశిల యూనివర్సిటీ, ఇవన్నీ కూడా ఒక ఫ్రీ యూనివర్సిటీస్.
నలంద యూనివర్సిటీ.
హార్వర్డ్ యూనివర్సిటీ ఉందండి. మొన్న గాజా మీద ఇజ్రాయెల్ దాడి చేస్తే అమెరికాలో ఉండే అన్ని యూనివర్సిటీలో కూడా విద్యార్థులందరూ క్యాంపస్ని ఆక్యుపై చేసేసుకున్నారు. మేము క్లాసులకు రామనంటే పోలీసు వాళ్ళు ఎవరు కూడా పోలేకపోయారు.
అవును.
మళ్ళీ విద్యార్థులతో నెగోషియేట్ చేసి అప్పుడు మరి వాళ్ళతోనే ఒక డీల్కి వచ్చి ఆనాడు ఈరోజు మన కళ్ళ ముందర జరుగుతుంది ఇదంతా కూడా.
అంటే ఒక యూనివర్సిటీలోకి పోలీస్ ఎంటర్ కాలేకపోయారు.
ఎంటర్ కాలేకపోయినారండి, ఎంటర్ కాలేకపోయినా. నేను హార్వర్డ్ యూనివర్సిటీలో చదివినా కదా, పోలీసు వాళ్ళు ఎప్పుడు క్యాంపస్ బయటనే.
అవును.
ఆ పోలీసు వాళ్ళు క్యాంపస్కి వచ్చి విద్యార్థులతో డీల్ చేయాలంటే పక్కా dean permission, vice chancellor permission తీసుకోవాలి. ఇక్కడేందండి పోలీసులు అసలు వైస్ ఛాన్సలర్ ఉన్నాడా? తెలంగాణకు విద్యాశాఖ మంత్రి ఉన్నాడా? ఎట్లా పోతున్నారండి? విద్యార్థులు ఏమన్నా వాళ్ళు గొద్దెమ్మ కోరికలు కోరుతున్నారా? విద్యార్థులు ఏమన్నా ముఖ్యమంత్రి పీఠం అడుగుతున్నారా? లేకపోతే ఒక కాంట్రాక్ట్ అడుగుతున్నారా? వాళ్ళు డిఎస్సిని వాళ్ళు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ మార్చామని అంటలేరు.
జస్ట్ పోస్ట్పోన్ చేయమంటున్నారు.
మీరు టెట్ పెట్టిండ్రు, టెట్ పెట్టిన తర్వాత డిఎస్సి జూలై 18 నుంచి ఆగస్టు 7వ తారీఖు వరకు నడుస్తూ ఉన్నది.
అవును అవును.
టెట్ అయిపోయి 20 రోజులు మాత్రమైంది. టెట్ సిలబస్ వేరే, డిఎస్సి సిలబస్ వేరే, దయచేసి మాకు కొంత స్పేస్ ఇవ్వండి అని అడుగుతూ ఉన్నారు.
సిలబస్ వేరే. అవును
ఏముందండి, ఇంట్లో తండ్రి ఉంటాడండి, తల్లి ఉంటారు, తల్లిదండ్రులు పిల్లలు ఏడుస్తారు, ఒక్కోసారి పిల్లలు కొట్లాట పెట్టుకుంటారు, అన్నా చెల్లెలు తన్నుకుంటారు, ఓకేనే, లేకపోతే ఇద్దరు అన్నదమ్ములు తన్నుకుంటారు, లేకపోతే తండ్రికి కొడుకు పంచాయతీ వస్తే తల్లి ఎంటర్ అవుతుంది, అమ్మకు బిడ్డకు పంచాయతీ వస్తే తండ్రి ఎంటర్ అవుతాడు, లేకపోతే తాతకు మనవడికి పంచాయతీ వస్తే ఇంకొకరు వస్తారు, లేకపోతే తండ్రి కొడుకు కొట్టుకుంటే తాత వస్తాడు.
అవును. అవును అవును. కొట్టుకుంటారు.
తాత వచ్చి ఆ పంచాయతీ తీర్చి అరే ఏం కాదురా బాబు నువ్వు చాక్లెట్ ఇచ్చో, లేకపోతే ఆ రోజు మళ్ళీ ఏదో చేసో ఏదో చేసో మళ్ళీ కాంప్రమైజ్ అయిపోయి మళ్ళీ సుఖంగా బతుకుతారు.
అవును
ఇలా ముఖ్యమంత్రి అంటే ఆయన ఒక కుటుంబ పెద్ద అండి.
అవును.
తెలంగాణ అనేది కుటుంబం, ముఖ్యమంత్రి ఎవరున్నా కూడా ఆ పదవిలో ఉన్నా కూడా కుటుంబ పెద్ద.
అవును
పిల్లలు వచ్చిండ్రు, పిల్లలు తెలంగాణ బిడ్డలే కదా, తెలంగాణ బిడ్డలు కాబట్టి వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళకు కడుపు మంటున్నది, వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి పోరాడుతున్న మొట్టమొదటిసారిగా గ్రూప్ 1 వచ్చింది తెలంగాణలో, మొట్టమొదటిసారిగా గ్రూప్ 1 వచ్చింది.
అవును.
ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం 500 పోస్టులు ఇచ్చింది, నువ్వు 60 పోస్టులు ఇచ్చినావు. గ్రూప్ 2 వచ్చింది, నువ్వు కేసీఆర్ ప్రభుత్వం 760 పోస్టులు ఇచ్చింది, మీరు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీరు 2000 చేస్తామన్నారు.
2000 చేస్తున్నారు. అవును.
సో మరి 2000 ఎందుకు చేయడం లేదు వాళ్ళు అడుగుతా ఉన్నారు. మీరు ఆన్సర్ చెప్పండి.
నిన్న కాక నిన్న ముఖ్యమంత్రి గారు ఏమంటారండి మహబూబ్నగర్లో కాంగ్రెస్ అసలు ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడాల్సిన మాటలేని
అవును, మాట్లాడుతూ చదువు రానోళ్ళు, పనికి మాలినోళ్ళు, పరీక్ష రాయరానోళ్ళు, తలకు మాసినోళ్ళు, ఇట్లాంటి వాళ్ళు అడుగుతున్నారు అని అంటారు.
తలకు మాసినోళ్ళు వీళ్ళు
అంటే ఇది నిరుద్యోగులు అందరినీ అవమానపరిచినట్టే కదా.
అంతే కదా. మరి ముఖ్యమంత్రి గారు పరీక్ష రాయడం చేతగానోళ్ళు అంటున్నారు. మరి ముఖ్యమంత్రి పరీక్షకు సిద్ధమా? మేమందరం సిద్ధం. మరి ముఖ్యమంత్రి గారు పరీక్ష రాయడానికి వస్తారా? గర్భాల దగ్గర కూర్చొని రాద్దాం పరీక్షలు. సో ఇవి అంటే అవసరం లేని మాటలు, వాళ్ళను కించపరిచే మాటలు. అది ముఖ్యంగా తెలంగాణ కోసం త్యాగం చేసి భవిష్యత్తును త్యాగం చేసిన విద్యార్థులు. ఇలా ఏముందండి, ఒక అభ్యర్థి ఒక భార్యకు లెటర్ రాసిండు. ఏమని రాసిండు? నువ్వు గర్భవతివి, ఈ కడుపులో ఉన్న బిడ్డ ఇక వాళ్ళని ఎట్లా పెంచుతావో నీ ఇష్టం తల్లి, నాకు మాత్రం బతకాలని లేదన్నట్టుగా ఆయన రాసిండు.
అవును. అబ్బా.
అంటే మీరు ఆలోచించండి, తెలంగాణలో అన్నాడు సిరిపురం యాదవ్ అదే త్యాగం చేసి, ఇశాంత్ రెడ్డి అదే త్యాగం చేసే, సాయి కుమార్ అదే త్యాగం చేసే, శ్రీకాంతాచారి, కానిస్టేబుల్ కిష్టయ్య వీళ్ళందరూ త్యాగాలు చేసిరు.
శ్రీకాంతాచారి.
తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ త్యాగాలు, మళ్ళీ మేము త్యాగాలు చేస్తాము, మేము మళ్ళీ అంటే నేనేమంటానంటే బయోలాజికల్గా కూడా ఆలోచిస్తే ఒక తరం ఎప్పుడు కూడా అన్ని తరాలు పోరాటం చేస్తుంటే ప్రశాంతంగా ఉండే తరం ఏది?
అవును, ఉంటుంది. మరి ఇది
మరి ఆకలి ఉన్న వాడికి క్రియేటివిటీ ఎందుకు ఉండదు అంటే ముందు వాడికి ఆకలి ఇంపార్టెంట్, కడుపు నిండాలి, సంసారం కావాలి, గూడు కావాలి, వాన ఎండ నుంచి తడుపుకి గూడు కావాలి.
ముందు కడుపు నిండాలా, సంసారం నడవాలి, తర్వాత క్రియేట్.
సో ఇప్పుడు తెలంగాణ వచ్చింది.